Hi friends, welcome to my channel. అండ్ ఈరోజు మా హనీ వాళ్ళ డాడీ మొక్కలు నాటుతుంటే తను ఎలా హెల్ప్ చేస్తుంది నాకు ఎలా తనకి హెల్ప్ చేసి తన మొక్కలు ఎలా నాటుతుందో ఒకసారి చూడండి మీరే సో ఈ వీడియో నాకు చాలా నచ్చింది సో అందుకనే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తను చాలా వరకు వాళ్ళ డాడీ ఎన్ని మొక్కలు నాటారో అన్నీ కూడా మెల్లమెల్లగా తనకు చాతి నవ్వకపోయినా కూడా తెచ్చి వాళ్ళ డాడీకి హెల్ప్ చేస్తుంది సో నాకు ఈ వీడియో అయితే చాలా బాగా అనిపించింది సో అందుకనే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్

पढ़ता पढ़ता हूँ इनका पढ़ता हूँ डेली स्कूल पाल जाते थे पालू तो पास ही चीज़ है तो आधा दिन ये पाले आने पढ़ता रहो पढ़ता है ना पढ़ता रहो इनका पढ़ता पढ़ता किन्हों पढ़ता रहो मशीन पढ़ता शिवन पढ़ता बाबा मिला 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 मालिया रेंट अग्रेट और

ఉన్నారు కదా ఉండు కదా సూపర్ డాడీ నువ్వు సూపర్ అని